గుళ్ళో పెళ్లి. వైశాలి యోగి రావు దగ్గరుండి జరిపించాడా పెళ్లిని. పెళ్లికి యోగి తల్లిదండ్రులు, మైథిలి, స్వరాజ్యమక్కయ్య, సుశీల, వాళ్ళ నాన్న, వైశాలి వైపు బంధువులు కొద్దిమంది కాక ఊళ్ళో వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు. పెళ్లి జరుగుతున్నంతసేపు యోగికి అక్కడున్న వారిలో ఎవరు ఏమేమి అనుకుంటున్నారో అనిపించసాగింది. ఒకసారి తండ్రి వైపు చూశాడు. అప్పటిదాకా ఇటువైపు చూస్తున్న ఆయన కొడుకు తన వైపు చూడగానే చూపులు మరల్చి ఎటో చూడసాగాడు. ఆయన మొహంలో ఏమంత ప్రసన్నత కనిపించలేదు యోగికి. తల్లి కళ్ళు దిగులుగా చూస్తున్నాయి. సుశీల విచిత్రంగా చూస్తోంది. ఆమె మొహంలో చిరునవ్వు ఉంది. స్వరాజ్యమక్కయ్య కూడా ఎందుకో దిగులుగా ఉంది. వాళ్ళంతా తనను చూస్తూ జాలిపడుతున్నారనిపించింది యోగికి. ఎందుకు జాలిపడాలి? తనేమీ తప్పు పని చెడు పని చేయడం లేదే. యోగి మనసులో ఎక్కడో కించబాటు తనం ఉంది. ఎవరేమనుకుంటున్నారో తనను చూసి జాలిపడుతున్నారేమో, తన వైపు హేళనగా చూస్తున్నారేమో అనే భావాలున్నాయి. లోకాన్ని అతిగా పట్టించుకోవడం వల్ల వచ్చే చిక్కిది. తర్వాత మైథిలి వైపు చూశాడు యోగి. ఆమె కొంచెం దూరంగా గోడ నానుకొని విపారిత నయనాలతో చూస్తోంది. ఆమె చూపుల్లో మెచ్చుకోలుంది. ఆమె చూపులు తన భుజాన్ని తట్టినట్లుగా అయింది యోగికి. శభాష్ యోగి, గొప్ప పని చేస్తున్నావు అన్నట్లుగా ఉన్నాయా చూపులు. ఆ తర్వాత ఇంకా యోగిలో నెగిటివ్ భావాలు అనేవి ఏమీ రాలేదు. ఎవరేమనుకున్నా పర్వాలేదు అనిపించింది. తను చాలా ఎత్తుకు ఎదిగిపోయినట్లు ఊర్లోని తన సాటి వాళ్ళు మిగతా వాళ్ళు అంగుష్ట మాతృలుగాను అనిపించారు. ఇద్దరు పిల్లలున్న విధవ స్త్రీని వాళ్ళెవరన్నా పెళ్లి చేసుకోగలరా తనలా? దండలు మార్చుకుంటున్నప్పుడు వైశాలి కళ్ళలోకి చూశాడు. ఆమె చిలిపిగా కొంటిగా చూస్తూ అంతలోనే చూపులు వాల్చేసింది. ఆమె అలా చూపులు వాల్చేయడంలో ఏదో శోభుంది, మోహనత్వం ఉంది. ఆమె చూపుల్లో చిరునవ్వు ఉంది, సిగ్గుపడ్డం ఉంది, ఏదో ఆరాధనా భావం ఉంది. ఇవన్నీ యోగిలో పురుషత్వాన్ని ఇంతెత్తుకు పెంచాయి. అతడిలో గొప్ప ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. లోకమంతా ఏకమై వచ్చినా తను ఎదురు తిరిగి నిలబడగలననిపించింది. అలెగ్జాండరుల దండయాత్రలు చేసి లోకాన్నంతా గెలవగలననిపించింది. పురుషుణ్ణి ఆకాశానికి ఎత్తేయాలన్నా అధపాతాళానికి నొక్కేయాలన్నా అలాంటి చూపులే పనిచేసేది. కొంతమంది స్త్రీలు రోడ్డు మీద పరాయి పురుషుడి వైపు అలా చూస్తారు గాని ఇంట్లో తన మనిషి, తనకు ఆధారమైన మనిషి, తన కోసం నానా అవస్థలు పడుతున్నవాడు అయిన భర్త వైపు అలా చూడరు. తర్వాత అతడిలో ఆత్మవిశ్వాసాన్ని అణగదొక్కుతారు. అందుకే కొందరు భర్తలు తమ సామర్థ్యాన్ని పూర్తిగా ప్రదర్శించలేక అణగారిపోతుంటారు. ప్రతి పురుషుడి విజయం వెనక ఒక స్త్రీ హస్తం ఉంటుందనేది ఈ సూత్రం నుండే వచ్చింది. అంతలో యోగికి వైశాలి ఇద్దరు పిల్లలు ఎక్కడ ఉన్నారో అనిపించింది. తలెత్తి ఒకసారి చుట్టూ చూశాడు. సుశీల వద్ద ఉన్నారాళ్ళు. చిన్నపిల్లవాడు రవి సుశీల చంకలో ఉన్నాడు. దండలు మార్చుకుంటున్న తన వైపు, తల్లి వైశాలి వైపు విచిత్రంగా చూస్తున్నాడతను. ఆ పిల్లవాడికి ఇదంతా తమాషాగా ఉన్నట్లుంది. చేయి చాపి తన వైపు చూపుడు వేలుతో చూపిస్తూ సుశీలను ఏంటో అడుగుతున్నాడు. సుశీల ఏంటో నవ్వుతూ సమాధానం చెప్తోంది.
సుశీల పక్కనే ఆమె చెంగు పట్టుకుని నిలబడ్డ రాజు తన వైపు సీరియస్గా చూస్తున్నాడు. ఆ చూపుల్లో ఏదో కోపంలాంటిదుంది. ఆ పిల్లవాడు తనను తండ్రిగా అంగీకరిస్తాడా? ఆ పిల్లవాడి మనసులో ఇప్పుడు ఎలాంటి ఆలోచనలు కదులుతున్నాయి? యోగి మనసు ఎందుకో కల్లోలానికి గురైంది. ఆ పిల్లల పట్ల జాలి కలిగింది. తల్లి పెళ్లిని చూడగలిగే పిల్లలుంటారా? అదిగో వాళ్ళిద్దరూ ఉన్నారు. పాపం వాళ్లను ప్రేమగా చూడాలి, మంచి చదువులు చెప్పించాలి, పెద్దవాళ్ళని చెయ్యాలి, తండ్రి లేని లోటును తీర్చాలి తను. రాత్రి ఊరంతా సద్దుమణిగింది. మంచం మీద కూర్చుని యోగి వైశాలి కోసం ఎదురు చూడసాగాడు. విచిత్రంగా ఉందతనికి. ఇవాళ తానొక ఇంటివాడు, భార్య, ఇల్లు, ఆస్తి, పిల్లలు. పిల్లలు గుర్తుకు రాగానే అతనికెందుకో చివుక్కుమన్నట్లయింది. ఎందుకు తను పిల్లల విషయంలో అలా ఫీల్ అవుతున్నాడు? సరే పోనీ, సమాజంలో తనొక పరిపూర్ణమైన వ్యక్తి వాళ్ళ. ఇంతకు మునుపుదాకా తను కుర్రాడు, అపరిపూర్ణుడు. తన బాధ్యతలు తీసుకోవడానికి, తనను గైడ్ చేయడానికి తండ్రి అనే అధికారుండేవాడు. కానీ ఇవాళ అలా కాదు. తనొక సర్వస్వతంత్రుడు. తనకు వేరే వాళ్ళ మీద అధికారం ఉంది. వాళ్ళ బాధ్యతలు చూడాలతను. వైశాలి పిల్లలు. ఇదేంటి మాటి మాటికి పిల్లలు గుర్తుకొస్తున్నారు? ఇప్పుడు అపశృతి ఎందుకు? తనకు వైశాలి మీద అధికారం ఉంది. వైశాలి తన స్త్రీ, తను వైశాలి పురుషుడు. వైశాలి శరీరం. ఓ, వైశాలి నిద్రపోతోంది. మూసి ఉన్న ఆమె కనురెప్పల కింద కనుగుడ్లు చలిస్తున్నాయి. అంటే ఆమె ఏదో కలగంటోంది. ఆమె కలలో ఎవరు కనిపిస్తున్నారు? తన లేక? అకస్మాత్తుగా యోగిలో ఒక విచిత్రమైన ఊహ కదిలింది. ఇప్పుడు తానున్న మంచం మీద, ఇప్పుడు తానున్న స్థానంలో ఇంతకు పూర్వం ఆమె మొదటి భర్త రామారావు ఉండేవాడు. ఇంతకుముందు తనతో ఉన్నట్లే అంతకుముందు అతనితో కూడా ఉండేది కదూ. ఆ సాయంత్రానికి మైథిలి, రావు పిల్లలిద్దరినీ తీసుకునొచ్చారు. పిల్లలు బాగా మారం పెడుతున్నారు వైశాలి, ఎంత ఉంచుకుందామన్నా కుదరలేదు, సంజేషి చెబుతున్నట్లుగా అంది మైథిలి. పర్వాలేదు పర్వాలేదు. పిల్లల్ని చూడగానే నీరు కారిపోయాడు యోగి. వాళ్ళిప్పుడు ఎందుకొచ్చారు? కొన్నాళ్లపాటు వాళ్ళని ఎవరైనా ఉంచుకుంటే బాగుండు. ఆ మాటల్ని అతను అనలేదు గాని అలాంటి భావాన్ని మరో రూపంలో వ్యక్తం చేశాడు. పోనీ మా ఇంటి వద్ద ఉంచకపోయారా? మా అమ్మ ఉంచుకునేదేమో అన్నాక గబాలను నాలిక కరుచుకున్నాడు. యోగి, మందలింపుగా అంది వైశాలి. తనలా అన్నందుకు యోగి కొద్దిసేపు బిడియపడ్డాడు. రావు మేస్టారు ఏమనుకుంటాడోనని ఆయన వైపు చూశాడు. కాని ఆయన యోగి అన్న మాటల్ని విన్నట్లుగా నటించాడు. ఆ రాత్రి రావు దంపతులు అక్కడే భోంచేసి వెళ్లారు. వెళుతూ వెళుతూ మైథిలి పిల్లల్ని మళ్లీ అడిగింది, తమ ఇంటికి తీసుకువెళతాం రమ్మని. ఇద్దరూ రామని ఖరాఖండిగా చెప్పారు. పర్వాలేదులేండి, ఇక్కడే ఉంటారు, ఇబ్బందిగా అంది వైశాలి. మైథిలి వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లో ఇక ఆ నలుగురు మిగిలిపోయారు. ముందు గదిలో యోగి ఒక పుస్తకం చేతిలోకి తీసుకుని చదువుతున్నట్లుగా నటించసాగాడు.
పడకగదిలో వైశాలి పిల్లలతో కబుర్లు చెబుతూ కూర్చుంది. 1-2 సార్లు వైశాలి పిల్లల వద్ద నుంచి యోగి కూర్చున్న చోటుకి వచ్చి వెళ్ళింది. ఆమెను గమనించినట్లే నటించసాగాడు యోగి. వైశాలి పని మరీ ఇరకాటంగా తయారైంది. పిల్లల్ని ఎలా సర్దాలో యోగినెట్లా సర్దాలో అర్థం కాలేదామెకు. ఆఖరికి ఆమె ఒక నిశ్చయానికొచ్చి పిల్లలిద్దరినీ తీసుకుని యోగి కూర్చున్న గదిలోకొచ్చింది. యోగి చదువుతున్నట్లు నటిస్తున్న పుస్తకాన్ని చేతిలోకి తీసుకుంది. ఏంటి అన్నాడతను. చెబుతాను, కొద్దిసేపు పిల్లలతో మాట్లాడదాం. ఏం మాట్లాడతాం? నువ్వు చూస్తుండు యోగి. తర్వాత ఆమె పిల్లల వైపు తిరిగింది. చూడండి రాజు, రవి, మీకు మాట చెబుతాను వింటారా? ఏంటమ్మా ఇది? ఈయన్నిక నుంచి మీరు నాన్న అని పిలవాలి బాబు, యోగి వైపు చూపిస్తూ అంది. ఆమె అలా అనగానే పెద్ద కొడుకు రాజు అవతలకి జరిగి నిలబడ్డాడు. ఆ కుర్రాడు ఎంతో కొంత అర్థం చేసుకుంటున్నాడని అర్థమైంది యోగికి. అదేంటమ్మా అంకుల్ని నాన్న అనమంటావేంటి? ఆశ్చర్యంగా అడిగాడు రవి. ఇక నుంచి అంకుల్ కాదు బాబు, మీరు నాన్న అని పిలవాలి. అదేంటి, అంకుల్ నాన్న ఎలా అవుతాడు? అంకుల్ అంటేనే బాగుంటుంది. అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకుందిరా, ఆ రోజు మనం చూడలే. అంతవరకు మాట్లాడకుండా ఉన్న రాజు అప్పుడు నోరు విప్పాడు. కొడుకు వైపు ఇబ్బందిగా చూసింది వైశాలి. అంటే కొత్త నాన్నన్నమాట. కొత్త ఏంటి పాతేంటి? వైశాలి అంది. ఈ అంకుల్ని నాన్న పిలవడానికి నీకు ఇబ్బంది ఏంటి? ఇబ్బంది ఏమీ లేదన్నట్లు అడ్డంగా తలూపాడు రవి. మరి అలా పిలుస్తావా? ఓ పిలువు మరి. రవి యోగి వద్దకొచ్చి చేపట్టుకున్నాడు. అంకుల్ నానా. యోగి వైశాలి ఇద్దరూ నవ్వారు. అంకుల్ నాన్న కాదు బాబు, నాన్న అని పిలువు. నాన్న. గుడ్, మా రవి మంచి రవి అంటూ వైశాలి సంతోషంగా రవి బొగ్గ మీద ముద్దు పెట్టుకుంది. యోగి కూడా వంగి రవి రెండో చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత వైశాలి పెద్ద కొడుకు వైపు తిరిగింది. ఇటు రా నాన్న రాజు. తల్లి దగ్గరకు వచ్చాడతను. నువ్వు కూడా నాన్న అని పిలువు. మాట్లాడకుండా రాజు అలాగే నిలబడ్డాడు. పిలవ్వా? పిలవనన్నట్లు అడ్డంగా తలూపాడు రాజు. యోగి ఇబ్బందిగా చూశాడు. వైశాలి కళ్ళు కొద్దిగా ఎర్రబడ్డాయి. ఎందుకని పిలవు? కొడుకు చేతిని పట్టుకుంటూ గుంజుతూ అడిగింది. కొడుకు సమాధానం చెప్పలేదు. ఏం బాబు, ఎందుకని పిలవు? బుజ్జగిస్తున్నట్లుగా అడిగింది. ఈ నాన్న మంచివాడు కాదా? మంచివాడన్నట్లు తలూపాడు రాజు. మరి? ఆమె వైపు కోపంగా చూశాడు కొడుకు. ఒక్కసారిగా బరస్ట్ అవుతున్నట్లుగా అరిచాడు. అంకుల్ని నాన్నని ఎలా పిలవమంటావు? హఠాత్తుగా అతను అరిచిన అరుపుకి యోగి వైశాలిద్దరూ ఉలిక్కిపడ్డారు. ప్లీజ్ యోగి, చిన్నగా గొణిగింది వైశాలి, అతన్ని ఏమీ అనుకోవద్దు అన్నట్లుగా. తర్వాత కొడుకును దగ్గరకు లాక్కుంది. తల మీద చేయివేసి నిమురుతూ లాలనగా అంది. బాబు, ఇంతకుముందు నువ్వే అన్నావుగా నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నానని. అవునరా నాయనా, నిజంగానే పెళ్లి చేసుకున్నాను. ఆ రోజు కూడా చూశారు కదా, నేనేమీ తప్పు చేయలేదు నాన్న. ఇప్పుడు చెప్పు, నాన్న అని పిలుస్తావా?
నేను పిలవను, మళ్ళీ గట్టిగా అరిచాడు రాజు. ఈసారి వైశాలికి బాగా కోపమొచ్చి కొడుకు వీపు మీద పిడీమని చరిచింది. యోగి చప్పునొచ్చి ఆమెకు అడ్డం పడ్డాడు. ఊరుకో వైశాలి, తర్వాత మాట్లాడుకోవచ్చు. రాజు తపతప కాళ్లతో నేలను చరుస్తూ అవతల గదిలోకి వెళ్ళిపోయాడు. కొద్దిసేపు ఆ గదిలో నిశ్శబ్దం రాజ్యమేలింది. యోగి, వైశాలి, చిన్నపిల్లాడు రవి ఎవరికేం మాట్లాడాలో అర్థం కావడం లేదు. అమ్మా, కాసేపున్నాక రవి అన్నాడు. ఏంటన్నట్లు కొడుకు వైపు చూసింది వైశాలి. నాన్నని ఎవరో చంపేశారు కదమ్మా. అవును బాబు. ఆ నాన్న చనిపోతే ఈ అంకుల్ని నాన్నగా తీసుకొచ్చావు కదమ్మా. కొడుకు ఏం మాట్లాడబోతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. అయితే ఏంటన్నట్లు చూసింది. ఈసారి ఆమె చూపుల్లో కొంత చికాకుంది. అంతకు మునుపటి సౌమ్యత లేదు. ఆమె మొహంలో కోపాన్ని చూసి రవింక మాట్లాడలేదు. వైశాలికే జాలేసింది. ఏంటి బాబు, ఏం చెప్పదలుచుకున్నావు? కొడుకును దగ్గరకు తీసుకుంటూ అంది. ఏం లేదమ్మా. పర్వాలేదు చెప్పు బాబు, కొడుకును హత్తుకుంటూ అంది. ఏం లేదమ్మా, ఈ అంకుల్ కూడా చచ్చిపోతే ఇంకో అంకుల్ని మళ్ళీ నాన్నగా తెస్తావా అమ్మా? పెద్ద విస్ఫోటనం. క్షణం పాటు అక్కడ భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. ఒక్క ఉదుటున కొడుకును అవతలకు నెడుతూ వైశాలి మోకాళ్లలో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆ సంఘటనకు ఎలా స్పందించాలో తెలియక బిక్కచచ్చిపోయాడు యోగి. రాత్రి గదిలో పుస్తకం చదువుతూ కూర్చున్నాడు యోగి. మధ్య మధ్యలో టైం చూసుకోసాగాడు. 9, 9:30, 10. అవతల గదిలోంచి వైశాలి మాటలు వినిపిస్తున్నాయి. పిల్లలకు ఆమె ఏదో కథ చెబుతోంది. వాళ్ళింకా నిద్రపోలేదు. మధ్య మధ్యలో ఏవో ప్రశ్నలు వేస్తున్నారు. ఆమె సమాధానాలు చెబుతోంది. వాళ్లను నిద్రపుచ్చడానికి ఆమె నానా ప్రయత్నాలు చేస్తోంది. హాలుకు ఇటువైపున్న గదిని యోగికి కేటాయించిందామె. యోగికి తను చదువుతున్న పుస్తకం మీద ధ్యాస కుదరడం లేదు. పిల్లలు ఎప్పుడు నిద్రపోతారా, ఆమె తన వద్దకెప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. ఆఖరికి అసహనంగా పుస్తకాన్ని అవతల పడేసి లేచి నిలబడ్డాడు. గదిలో లైటు తీసేసి ఆ చీకట్లో అటు ఇటు పచార్లు చేయసాగాడు. అతను లైటు తీసేగానే అవతల గదిలో ఆమె కూడా లైటు తీసేసింది. ఎందుకమ్మా లైటు తీసేస్తావు? రవి అడుగుతున్నాడు. నాకు నిద్రొస్తోంది బాబు. మరి కథ పూర్తిగా చెప్పవా? చెబుతాను బాబు, చీకట్లో చెప్పుకుందాం. సరే. పిల్లల్ని నిద్రపుచ్చి వస్తానన్నట్లు ఆమె తనకు పరోక్షంగా చెబుతోంది. నవ్వుకున్నాడు యోగి. మధ్య హాలులో మాత్రం లైటు వెలుగుతోంది. ఆ లైటు తాలూకా వెలుతురు అటు ఇటుగా ఉన్న రెండు గదుల్లోనూ తెరిచున్న తలుపుల్లోంచి ప్రవేశిస్తూ డిమ్ము కాంతిని సృష్టిస్తోంది. ఆ చిరుచీకట్లో పచార్లు చేస్తున్న యోగికి ఆ రాత్రి నిశ్శబ్దంలో రహస్యం చెబుతున్నట్లు గుసగుసగా కోమలంగా మాట్లాడుతున్న వైశాలి గొంతు విచిత్రంగా మిస్టీరియస్గా వినిపించసాగింది.
కొద్దిసేపయ్యాక ఆమె స్వరం ఆగిపోయింది. ఇంక పడుకుందాం బాబు, నాకు నిద్రొస్తోంది. మరో అరగంట గడిచింది. ఇంకా రాదేంటి? పిల్లలింకా నిద్రపోలేదా? పిల్లల్ని నిద్రపుచ్చుతూ ఆమె కూడా నిద్రపోయిందా ఏంటి కొంపదీసి? ఒకటి రెండు సార్లు రాని దగ్గు దగ్గాడు. సమాధానం లేదు. సందేహం లేదు. ఆమె కూడా నిద్రపోయింది. యోగికి స్వల్పంగా చికాకు కలిగింది. హాల్లోకొచ్చి లైటు తీసేశాడు. అంతా చీకటి. ఎక్కడ ఏముందో కనిపించడం లేదు. అంతకు మునుపు చూసిన ఆమె గది దర్వాజా వైపు అడుగులు వేశాడు. అతని అంచనా తప్పింది. తలుపు వైపు కాకుండా కొంచెం పక్కకు నడవడంతో చీకట్లో మొహం వెళ్ళి పిడిమని పక్కనున్న గోడ కొట్టుకుంది. తేలుకుట్టిన దొంగలా అయింది అతని పని. ఆ అంటూ బాధగా రాబోయిన స్వరాన్ని గొంతులోనే బిగబట్టుకున్నాడు. గోడకు కొట్టుకున్న చప్పుడు వినిపించిందేమో, ఎవరది, ఏంటది అంటూ ఆదుర్దాగా లేచి లైటు వేసి హాల్లోకొచ్చింది వైశాలి. ఏం లేదు వైశాలి, నేనే పుస్తకం కోసం వెతుకుతున్నాను. పుస్తకం కోసం వెతుకుతున్నారా? లైటు వేసి వెతకపోయారా? హాల్లో లైట్ను కూడా వేసిందామె. ఆ వెలుతుర్లో ఆమె అటు ఇటు నిలబడి తన వైపు విచిత్రంగా చూస్తున్న ఇద్దరు పిల్లలను చూడగానే ఉలిక్కిపడ్డాడు. వాళ్ళింకా నిద్రపోలేదన్నమాట. పిల్లలిద్దరినీ ఈడ్చి గోడకేసి కొట్టాలనిపించింది ఆ క్షణాన. అతని అవస్థ అర్థమైంది వైశాలికి. కళ్ళతోనే నవ్వింది. పిల్లలిద్దరి వైపు ఒకసారి కోపంగా చూసి యోగి తపతప అడుగులు వేసుకుంటూ తన గదిలోకి నడిచాడు. పదండి బాబు పడుకుందాం అంటూ వైశాలి పిల్లల్ని తీసుకుని మళ్ళీ తన గదిలోకి నడిచింది. ఆమె గదిలో లైట్ ఆరిపోయింది. ఏంటమ్మా ఏమైంది? రాజు అడుగుతున్నాడు. ఏం లేదులే పడుకో, నాకు నిద్రొస్తోంది. ఈసారి ఆమె స్వరంలో విసుగు. గదిలోకి వెళ్తూనే యోగి మంచం మీద కూర్చుని ఏం చెయ్యాలో తోచని కోపంతో ఉక్రోషంతో కసిగా దిండుని పిడిగుద్దుళ్లు గుద్దాడు. కొద్దిసేపు అలా గుద్దాక చేతులు నొప్పెట్టి ఆపేశాడు. అతనికి నిన్న రాత్రి జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. అప్పుడు కూడా ఇలాగే జరిగింది. ఎంతకీ పిల్లలు నిద్రపోలేదు. వాళ్ళు నిద్రపోయింది లేంది తెలియక వెళ్ళి చీకట్లో వైశాలి అనుకుని రవి మీద చెయ్యి వేశాడు. పొరపాటు తెలుసుకుని చెయ్యి తీసేసేలోపే వాడు కాస్త భయంతో అరుస్తూ నానల్లరి చేశాడు. మధ్యాహ్నం పిల్లలు దగ్గరలో లేనప్పుడు వైశాలి ఆ సంగతిని గుర్తుచేసి ఒకటే నవ్వు. ఇప్పుడు మళ్ళీ ఇదో పరాభవం. వెధవ ఆత్రము తనును. చికాకులు, బాదరబందీలు శరీరపు కోరికల్ని పక్కకు నెడతాయి. యోగి విషయంలోనూ అదే జరిగింది. కాకపోతే కొద్దిసేపు మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ యథాప్రకారం అతనికి వైశాలి కావాలనిపించసాగింది. అరగంట గడిచింది. మరో అరగంట. అవతల గదిలోంచి ఎలాంటి చప్పుడు లేదు. అంతా నిద్రపోయారు అన్నది ఖాయం. లేచి లైటు వెలుగుతున్న మధ్య హాల్లోకి నడిచాడు. వైశాలి గదిగుమ్మంలో నిలబడ్డాడు. మసక వెలుతురులో పెద్ద మంచం మీద ముగ్గురు పడుకునున్నారు. ఎవరూ కదలడం లేదు. ఎవరు నిద్రపోతున్నట్లు, ఎవరు నిద్రపోనట్లు. పూర్తిగా నిర్ధారించుకున్నాకే ఆమెను లేపాలనుకున్నాడు. ఏదైతే అదయిందనుకుని గోడ వద్దకు వెళ్లి స్విచ్ నొక్కాడు. గదంతా వెలుతురు. పిల్లలిద్దరూ నిద్రపోతున్నారు. వైశాలి కూడా నిద్రపోతోంది. కర్మ, వైశాలి కూడా నిద్రపోవాలా?
మంచం వద్దకు నడిచి పక్కకు తిరిగి పడుకున్న వైశాలి భుజం మీద చేయి వేసి కుదుపుతూ రహస్యంగా అన్నాడు, వైశాలి. ఆ వెంటనే షాక్ కొట్టినట్టుగా త్రుళ్ళిపడి యువతలకు జరిగాడు. అందుకు కారణం రాజు. ఆమెకు అవతల వైపున పడుకునున్న రాజు అతని స్వరం వినగానే స్ప్రింగులా టక్కున లేచి కూర్చున్నాడు. సూటిగా తీవ్రంగా యోగి కళ్ళలోకి చూస్తూ కచ్చిగా అతను గొంతు చించుకుంటూ ఇలా అన్నాడు, మాటిమాటికి మా అమ్మ వద్దకు ఎందుకొస్తావు? ఇంకెప్పుడు రావద్దు. అలా అరుస్తున్నప్పుడు ఆ పిల్లవాడి మెడ నరం ఒకటి ఉబ్బుతూ వణికింది. ఈ గొడవకు రవితో పాటు వైశాలి కూడా ఉలిక్కిపడుతూ లేచింది. ఆమె లేచి చూసేసరికి రాజు కోపంగానూ యోగి నిస్తేజంగానూ ఒకరి వైపు ఒకళ్ళు చూసుకుంటున్నారు. పరిస్థితి అర్థమైంది ఆమెకు. రాత్రి జరిగిన దానికి నన్ను మన్నించు యోగి, మర్నాడు ఉదయం కాఫీ అందిస్తూ అంది వైశాలి. మన్నించేదేముంది వైశాలి, నా కర్మ. చచ్చా యోగి, అలా అనొద్దు. ఆమె గొంతు గద్గదమైంది. చూడు యోగి, నా కళ్ళలోకి ఒకసారి చూడు. ఆమె కళ్ళలోకి చూశాడు యోగి. సజలంగా ఉన్నాయవి. అతని హృదయం ద్రవించింది. పాపం, ఆమె తప్పు మటుకు ఏముంది? పిల్లలు నిద్రపోయాక నా వద్దకు ఎందుకు రావు వైశాలి? నాకు మటుకు రావాలనిపించదా? పిల్లలు ఎంతకీ నిద్రపోవడం లేదు. పైగా రాజుకి ఈ విషయాలు అర్థమవుతున్నాయేమో అనిపిస్తోంది. అర్ధరాత్రి దాకా వాడు ఇటు అటు కదులుతూ మెలకువగా ఉంటున్నాడు. ఈలోపు నాకు నిద్ర ముంచుకొస్తోంది. ఏమో వైశాలి, నాకేమీ అర్థం కావడం లేదు. భార్యాభర్తలమై ఉండి కూడా మనం దొంగల్లా ప్రవర్తించాల్సి వస్తోంది, నిష్ఠూరంగా అన్నాడతను. అవతల గదిలోకి వెళ్ళి వైశాలి కాసేపు ఏడుస్తూ కూర్చుంది. అంతలో రవి ఆమె వద్దకొచ్చాడు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? వెంటనే కళ్ళు తుడుచుకుందామే. ఏం లేదు బాబు, ఏం లేదు అంటూ లేచి నిలబడింది. రవి కాసేపు సీరియస్గా ఆలోచించాడు. తర్వాత తన గదిలో యోగి వద్దకు నడిచాడు. అమ్మ ఏడుస్తోంది నాన్న. ఇప్పుడు అతను యోగిని నాన్న అనే పిలుస్తున్నాడు. అతను అలా పిలుస్తున్నప్పుడు యోగి మనసులో ప్రేమ పొంగి పొర్లకొస్తుంది. వైశాలి ఏడుస్తుందనే సంగతి వినేసరికి అతనికి ఆమె మీద చాలా జాలేసింది. ఏడుస్తోందా? ఎందుకు నాన్నా? పద పోయి నవ్విద్దాం అంటూ అతడు రవిని వెంటబెట్టుకుని ఆమె వద్దకు నడిచాడు. సారీ వైశాలి, నిన్ను బాధ పెట్టినట్లున్నాను, నన్ను క్షమించవు? ఆమె చెవిలో చిన్నగా గొణిగి నవ్వవా దొంగ నవ్వవు అంటూ చెక్కిలిగింతలు పెట్టాడు. రవి కూడా అమ్మా నవ్వవా నవ్వవు అంటూ తను ఆమెకు చెక్కిలిగింతలు పెట్టసాగాడు. వాళ్ళిద్దరూ తన మీద అంత అటెన్షన్ని ప్రదర్శిస్తుంటే ఆమెకు చెప్పరానంత సంతోషం కలిగింది. ఆ సంతోషాన్ని ఆపుకోలేక రెండు చేతుల్ని జాపి ఇద్దరినీ దగ్గరకు లాక్కుంది. నా బుజ్జి కన్నలరా మీరు, నా కన్నలరా మీరు అంటూ ఇద్దరినీ విడవకుండా ఒకరి తర్వాత ఒకళ్ళ మొహాన్ని ముద్దు పెట్టుకోసాగింది. అలా ఆపుకోలేని సంతోషంతో ఇద్దరినీ ముద్దు పెట్టుకుంటూ ముద్దు పెట్టుకుంటూ అనుకోకుండా ఆమె ఎందుకో గుమ్మం వైపు చూసి కడ్డిలా బిగుసుకుపోయింది. అక్కడ రాజు నిలబడున్నాడు. సీరియస్గా అతను ఆమె వైపే చూస్తున్నాడు. ఆమె చూస్తున్న వైపుకు తలలు తిప్పిన యోగి, రవిలిద్దరూ కూడా రాజును చూసి అప్రయత్నంగా ఆమెకు దూరంగా జరిగారు.
రోజులు గడుస్తున్నాయి. యోగికి రాజు సంగతి ఎంతకు అంతుపట్టడం లేదు. ఆ కుర్రాడు తన పట్ల అయిష్టాన్ని పెంచుకుంటున్నాడు అన్నది అర్థమవుతోంది. ఏం చెయ్యాలి తను? ఏం చేసి ఆ కుర్రవాణ్ణి తన వైపుకు తిప్పుకోగలడు? ఏదో ప్రచ్ఛన్న వైరం నడుస్తోంది తమ మధ్య. ఆ కుర్రాడు ఎదురుగా ఉండగా వైశాలితో మాట్లాడాలన్నా, ఆమె భుజం మీద చెయ్యి వెయ్యాలన్నా కూడా జంకుగా ఉంటోంది అతనికి. ఎన్నాళ్ళిలా? ఈ పరిస్థితిని ముందుగా ఊహించుంటే ఎంత బాగుండేది. యోగి సంగతి ఇలా ఉంటే వైశాలి పరిస్థితి మరీ దారుణంగా ఉంది. రాత్రుళ్ళు ఆమె దగ్గరుంటేనే గాని పిల్లలిద్దరూ నిద్రపోవడం లేదు. అది ఎప్పటినుంచో ఉన్న అలవాటు. అవతల గదిలో చిన్న చిన్న చప్పుళ్ళు చేస్తూ యోగి ఎదురు చూస్తుంటాడు. చిన్న కొడుకు రవి త్వరగానే నిద్రలోకి జారుకుంటున్నాడు. కానీ పెద్దవాడు రాజు మాత్రం ఆమెకు కాపలా ఉన్నట్లుగా ఎంతకీ నిద్రపోవడం లేదు. ఏ రాత్రి సమయానో అతడు నిద్రపోయాడని కదలబోయేసరికి రాజు స్వరం వినిపిస్తుంది. ఎక్కడికమ్మా? ఉసూరుమంటూ ఎక్కడికి లేదంటూ ఆమె పక్కకు తిరిగి పడుకుంటుంది. చాలా సందర్భాల్లో ఆమెకు వెళ్లాలనుంటుంది. అలాంటి సమయాల్లో కొడుకు ఎక్కడికని అడగగానే నిస్పృహతో కోపంగా ఇలా అంటుంది. ఎక్కడికి లేదు, ఏట్లోకి. అవతల వైపుకు తిరిగి పడుకుంటుంది. కొద్దిసేపున్నాక రాజు శరీరం ఎగిరెగిరి పడుతున్నట్లుగా అనిపిస్తుంది. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఆ వెంటనే జాలి, ప్రేమ ముంచుకొస్తాయి ఆమెకు. మళ్ళీ ఆ వైపుకు తిరుగుతుంది. పిచ్చికన్నావు కదరా, విసుక్కున్నానా నిన్ను? పాపిష్టిదానిరా. కొడుకును దగ్గరకు లాక్కుని గుండెలు కదుముకుంటుంది. ఆ సమయాన ఆమె యోగిని మళ్లీ పెళ్లి ఎందుకు చేసుకున్నానా అని బాధపడుతుంది. మర్నాడు యోగి ఆమెతో చాలా నిష్ఠూరంగా మాట్లాడతాడు. రాత్రి నీ కోసం నేను ఎంతసేపు ఎదురు చూశానో తెలుసా? ఎందుకని రాలేదు? రాజు ఎంతకీ నిద్రపోవడం లేదు యోగి, ఏం చేయమంటావు చెప్పు. ఒకసారి వరుసగా వారం రోజుల పాటు యోగి వైశాలి దూరంగా ఉన్నారు. ఆ చికాకును తట్టుకోలేక ఒక మధ్యాహ్నం ఆమెతో మాటల రూపంలో కక్కేశాడు. వైశాలి, మనం అసలు పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందేమో. చప్పున ఆమె అతడి భుజం మీద చేయి వేసింది. ఎందుకంటున్నావు యోగి అలా? లేకపోతే ఏంటి చెప్పు. మనిద్దరం కలిసి ఎన్నాళ్ళైంది? కలిసినప్పుడు కూడా చాటుమాటుగా భయం భయంగా దొంగల్లా కలుసుకోవడం. అతని భుజం మీద చేతిని గబాలన యువతలకు లాక్కుందామే. నువ్వు రాజు గురించి మాట్లాడుతున్నావా యోగి? యోగి అవునని కాదని సమాధానం చెప్పలేదు. అతని వాలకం మాత్రం అవునన్నట్లుగానే ఉంది. యోగి, నీ దృష్టిలో పెళ్ళనేది ఒక శరీర సుఖం కోసం మాత్రమేననుకుంటాను. మరింకెందుకంటావు? చికాగ్గా అన్నాడతను. తిండి తినడానికి, దెయ్యాల్లా పిల్లలకి అండగా ఉండడం కోసమా? నువ్వు మరీ వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు యోగి. ఇంకెలా మాట్లాడమంటావు చెప్పు. నువ్వు మాట్లాడేది మట్టుకు ఎలా ఉంది? సరైన శరీర సుఖం లేని పెళ్ళేం పెళ్ళి, నా బొంద పెళ్ళి. అతని మాటలు వినగానే ఆమె చాలా సీరియస్గా చూసింది అతని మొహంలోకి. నిజమే యోగి, మనం పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. ఆమె మాటలు అతనికి చెంప మీద కొట్టినట్లు అనిపించాయి. చేతిలో కప్పును నేల మీదకు విసిరి కొడుతూ బయటకు నడిచాడు. పెళ్ళయ్యాక వాళ్ళిద్దరి మధ్య జరిగిన మొట్టమొదటి కలహం అది.